ఆ?
ఇవ్వరండి.
మీకు ఐడియా ఉంది? ఆయన కలుస్తూ ఉంటాడా?
వస్తారు.
ఆ?
మా సుబ్బరాజు గారు సారు ఈయన టీడీపీ
ఆయన వస్తాడు.
మేము వస్తామండి.
తరపున దేనికైనా మాకు వచ్చి చెప్తారండి సార్.
ఆయన వచ్చి చెప్తా, ఈయన
ఆయన చెప్తారండి సార్.
ఎలక్షన్ల ముందు అన్నీ చెప్పాడు కదా, ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, ఇంటింటికి వచ్చి చెప్పారు కదా,
చెప్తారు సార్, అందరు ఇద్దరు చెప్తారండి.
ఎక్కువ ముందుకుండే ఆయన మా
పింఛన్ ఇస్తాము
అన్నీ చెప్తారండి.
సుబ్బరాజు గారండి.
అన్నీ చెప్పారు కదా.
అన్నీ చెప్తారండి.
ఇప్పుడు అన్నీ ఇప్పించాలి కదా వాళ్ళు.
ఇప్పింతారండి. ఇప్పుడు మరి మీరు వచ్చారు, మిమ్మల్ని అడిగి మాకు ఇస్తారు.
అదేమ్మా, అందుకనే వాళ్ళ ద్వారా అన్నీ చేస్తున్నాం. మీకు అన్నీ బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాం.
మేము ఆ దేవుని కోరుకున్నాం సారు.
ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడంతా నువ్వు ఉండాలా, ఎక్కడున్నావు, ఇక్కడ ఉండాలా.
ఎలా ఉంటున్నాం
ఆ పెన్షన్ ఇస్తామంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు?
వస్తారు.
సార్, ఏ వార్డుగా వార్డు ఏ వార్డుగా వార్డు ఇన్ఛార్జ్ అందరూ వస్తున్నారు.
అని వార్డు లెక్కలు ఉంటాయి కదండి, వార్డు ఏ వార్డు వెళ్తారండి.
వస్తున్నారా?
వస్తున్నారు.
సార్ ఆయన ఫీల్
మరి పక్కన
ఉండి
అసిస్టెంట్
అసిస్టెంట్ ఆయన శ్రీరామూర్తి గారు
దగ్గరుండి
దగ్గరుండి వాళ్ళ సమక్షంలో ఇంటికి వెళ్ళి.
ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు, వస్తున్నారు.
ఇస్తున్నారా? ఓకే.
సార్ గారండి. ఆయన ఫీల్ అసిస్టెంట్ అండి మాకు ఉపాధి హామీ.
సార్ నమస్తే సార్, నేను ఫీల్
ఏంటా నువ్వేనా?
అవును సార్, శ్రీరామ్ సార్.
నీ పేరు? శ్రీరామ్.
అవును సార్, అన్నీ బాగా చేస్తాను సార్.
నేను శ్రీరామ్, అన్నీ బాగా చేస్తున్నావా?
మంచిగా చేస్తారు బాబు.
బాగా పని చెప్తారు సార్.
ఈ చెరువు ఏంటి, విషయాలు ఏంటి?
ఈ చెరువు సార్ మొత్తం మనకి 6 ఎకరాలు సార్ ఈ చెరువు అంతా. దాంట్లో మనకి పని దినాలు వచ్చండి 3100 పని దినాలు వచ్చాయి సార్. దీని కాస్ట్ వచ్చి 9,80,000 సార్, 88,000 అండి.
ఇప్పటికి ఎంత పని అయింది?
ఇప్పుడు మనకి 1 వీక్ పని అయింది సార్. ఇది సెకండ్ వీక్ పని జరుగుతుంది సార్.
ఎప్పటి లోపల పూర్తి చేస్తావు?
ఈ మంత్ వరకు ఉంటుంది సార్, మొత్తం జూన్ నెల వరకు ఉంటుంది.
మంత్ అయిపోయింది కదా.
జూన్ నెల వరకు ఉంటుంది సార్.
ఎంతమంది పని చేస్తున్నారు
ఈవేళ 120 మెంబర్స్ పనిచేస్తున్నారు సార్.
ఈ ఊరిలోనా?
అవి ఊరలే సార్, 3 పేటలు పనిచేస్తున్నారు సార్ ఇక్కడ.
ఈ పింఛను వల్ల లాభమేనమ్మా మీకు? ఎంతవరకు వెసులుబాటు ఉంది
లాభమే
లాభం కాకుండా ఇంకెలా ఇలా ఎందుకుంటామండి బాబు.
సొంత కొడుకుని కూడా 200 బీపీ బిళ్ళలు తెచ్చుకుందామని అడగక్కర్లేమని కూడా చేస్తున్నారండి బాబు మీరు.
ఇప్పుడు? Thank you తల్లి, thank you. ఎందుకంటే మీరు కష్టపడినా కూడా 100 రోజులు కష్టపడితే 300 రోజులు రోజుకి ఇస్తారు, అంతే
అవునండి,
అవును అవును
కదా? ఎంత వస్తుంది మొత్తం కలిసి? 30,000 వస్తుంది 100 రోజులు పనిచేస్తే.
అవును
ఇప్పుడు నేను ఇచ్చేది 48,000 ఇస్తున్నా మీకు ఒక్కొక్కరికి, 4,000 12 నెలలు.
అవును
ఇక అందుకే మీ జీవితాలు
వేలేస్తున్నారు.
సంతోషం బాబు.
బాగుండాలని కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా.
అవును అవును
అవును సార్.
సంపద సృష్టించడం, ఆదాయం పెంచడం.
అవును.